రాజమహేంద్రగిరి అనే ఊళ్ళో రాఘవయ్య మరియు సుభద్ర అనే ఇద్దరు దంపతులు నివసిస్తూ ఉండేవారు. వాళ్ళు చాలా చిన్న ఇంట్లో తమ జీవనాన్ని కొనసాగించేవారు. వాళ్ల దగ్గర ఒక ఆవుండేది. దాని ద్వారా వచ్చే కొంచెం పాలతో రోజు గడిపేవారు. ఉన్న దాంట్లోనే చాలా సంతోషంగా ఉండేవారు. ఒకరోజు సుభద్ర ఆవు పాలు తీసి తన భర్త అయిన రాఘవయ్యతో మాట్లాడుతూ ఉంది.
ఏవైందో మన ఆవుకి ఈరోజు కొంచెం పాలు తక్కువగా ఇచ్చింది. తను తినేది ఏం మనం కొనటం లేదు కదా. ఈరోజు వచ్చిన పాలమ్మేసి బియ్యం పట్టుకొస్తాను. వాటితో అన్నం వండి దానిలో వచ్చిన గంజిని మా ఆవుకు పెడదాం. అప్పుడు దానికి కొంచెం బలం వస్తుంది. సరేనండి, పోనీ ఆవుని బయట మేతకి తీసుకెళ్దామనుకుంటే ఎండాకాలం కావడంతో పచ్చగడ్డి ఎక్కడా లేదు. ఆవు ఎండలో ఏం తింటుంది? తిరిగి తిరిగి దాహంతో ఇంకా నీరసం వస్తుంది.
నిజమేనే, ఈ ఎండలు మరీ దారుణంగా ఉన్నాయి. సుభద్ర రాఘవయ్యతో మాట్లాడి వెనక్కి తిరిగేటప్పటికీ చెయ్యి తగిలి పాలన్నీ నేలపాలైపోయాయి. సుభద్ర గుక్కపెట్టి ఏడుస్తుంది.
అయ్యయ్యో, ఎంత పెద్ద పొరపాటు జరిగింది. నా చేతిలోని పాలను నేనే పోగొట్టుకున్నాను. ఈ పాలమ్మి వచ్చిన డబ్బుతో బియ్యం తెచ్చుకుందాం అనుకున్నాం. అరే పోనీలేవే, జరిగిందేదో జరిగింది. రేపు తెచ్చుకుందాం. రేపు పాలిస్తుంది కదా.
కొంతసేపటి తరువాత ఇంట్లో తినడానికేమీ లేకపోవడంతో పెరుగు మాత్రమే ఉండడంతో దాంతో మజ్జిగ చేసి భర్తకిస్తుంది సుభద్ర. తను కూడా కొంచెం తాగుతుంది. ఇంతలో ద్వారం దగ్గరికి ఒక సాధువు వచ్చి నిలబడతాడు.
అమ్మా, ఏమైనా తినడానికుంటే పెట్టవా?
ఏవండి, ఎవరో పిలుస్తున్నట్టున్నారు. పద బయటకెళ్ళి చూద్దాం
అని చెప్పి ఇద్దరు బయటకొస్తారు.
నమస్కారం గురువుగారు, చెప్పండి.
దీర్ఘాయుష్మాన్ భవ. నాకు చాలా ఆకలిగా ఉంది, భోజనం పెట్టండి.
సుభద్ర వెంటనే లోపలికెళ్లి మజ్జిగ పట్టుకొస్తుంది.
అమ్మా, మీకు భోజనం అడిగాను, దాహం తీరడానికి మజ్జిగ కాదు.
నమస్కారం గురువుగారు, మమ్మల్ని క్షమించండి. ఈరోజు నేను చేసిన పొరపాటు వల్ల మాకు భోజనం లేకుండా అయిపోయింది.
అసలేం జరిగిందమ్మా?
మా ఇంట్లో ఒక చిన్న ఆవుంది గురువుగారు. రోజు ఆ పాలనమ్మి వచ్చిన డబ్బుతో బియ్యం తెచ్చుకొని వండుకొని తింటాం. ఏ రోజైతే మాకు పాలివ్వదో ఆ రోజు మేము ఆకలితో పడుకోవాల్సిందే. ఎండాకాలం అవడంతో ఆవుకి గడ్డి కూడా దొరకటం లేదు. ఎండుగడ్డి కొనేంత డబ్బులు మా దగ్గర లేవు. తనకి పెట్టడానికి మా దగ్గర ఏమీ లేదు. అందుకే ఆవు నీరసించిపోయి పాలు కూడా తక్కువివ్వటం మొదలెట్టింది. మా ఇద్దరికీ భయమేస్తుంది, గోహత్య దోషం ఎక్కడ చుట్టుకుంటుందోనని. అందుకే మా ఇంట్లో మజ్జిగ తప్ప ఇంకేం లేవండి తినడానికి. పాలైనా ఇద్దామనుకుంటే ఈరోజు నేను చేసిన పొరపాటు వల్ల పాలన్నీ నేలపాలైపోయాయి.
ఏం పర్వాలేదమ్మా, నాకు ఆ మజ్జిగ ఇవ్వు, తాగుతాను
అని చెప్పి సాధువు మజ్జిగ తాగేసి,
అమ్మా, మీ ఆవు ఎక్కడ ఉంది చూపించు.
ఇదిగోండి, అక్కడ కనిపిస్తున్న ఆ తెల్లటి ఆవే మా ఆవు.
ఎంత చక్కటి ఆవు, లక్ష్మీ కలతో ఉంది అని చెప్పి తన కమండలంలో ఉన్న కొంచెం నీళ్లు తీసి ఆవుపై వేస్తాడు.
ఈ రోజు నుండి దీనిని లక్ష్మి అని పిలవండి. ఈ ఆవు వల్ల మీకు ధనధాన్యాలకి ఏమీ లోటుండదు. చాలా సంతోషంగా గడుపుతారు. కానీ ఏ రోజు కూడా తనని ఒక్క మాట కూడా మీరు అనకూడదు. జాగ్రత్తగా మీ బిడ్డలా చూసుకోండి
అని చెప్పి అక్కడ నుండి సాధువు వెళ్ళిపోతాడు. ఆ మాటలు విని రాఘవ మరియు సుభద్ర సంతోషించి ఆవుకి నమస్కారం పెట్టి ఇంట్లోకి వెళ్ళిపోతారు. తెల్లవారుజామునే లేచి పాలు పితకడానికి గిన్నె పట్టుకొస్తుంది సుభద్ర. పాలు పితుకుతుంటే పాలకి బదులుగా బంగారు నాణ్యాలు పడుతుంటాయి. సుభద్ర ఒక్కసారిగా ఆశ్చర్యపోతూ గట్టిగా అరుస్తుంది.
ఏవండి, తొందరగా ఇలా రండి, రండి.
ఏమైంది సుభద్ర, ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నావు? మన ఆవు పాలివ్వటం లేదా? ఇంకా అతనికి నయం కాలేదేమో. ఎన్ని పాలిస్తే అన్ని పట్టుకురా, ఎంతో కొంత డబ్బు వస్తుంది కదా.
అబ్బా, నేను చెప్పేది ముందు వినండి. ఈ పాత్రలో చూడండి ఏమొస్తున్నాయో.
ఏమొస్తాయి, పాలే కదా.
అబ్బా, ఒకసారి దగ్గరికొచ్చి చూడండి.
రాఘవయ్య దగ్గరికొచ్చి చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు.
ఏంటి, మన ఆవు బంగారు నాణాలిస్తుంది?
అందుకేనండి మిమ్మల్ని పిలిచాను, ఇది చూపించడానికే. నిన్న మన ఇంటికి ఒక సాధువు వచ్చారు కదా, ఆయన మనకు చెప్పారు కదా అన్ని రకాల కష్టాలు తీరిపోతాయని, మన ఇంట్లో ధనధాన్యాలకి లోటుండదని. బహుశా ఆయన ఆశీర్వాదం వల్ల ఇలా జరుగుతుందేమో.
ఏదైనా ఆ భగవంతుడు మన మొర ఆలకించి ఈ సాధువు రూపంలో మనకి పంపించారేమో. ఇప్పుడు ఈ ఆవు రూపంలో మనకి కనిపిస్తుంది.
ఆవు కాదండి, లక్ష్మి.
రాఘవయ్య వచ్చిన బంగారాన్ని అమ్మి వాటితో వాటితో కూరగాయల వ్యాపారం మొదలెడతాడు. వచ్చిన డబ్బులు మరియు లక్ష్మి రోజు ఇచ్చిన నాణాలతో మంచి ఇల్లు కట్టుకుంటాడు. కొన్ని రోజుల తరువాత బంగారు నగల వ్యాపారం మొదలెట్టాడు. మరియు వాళ్ళు చాలా సంతోషంగా జీవనం గడుపుతున్నారు. కొన్ని రోజులకి రాఘవయ్యకి తలపొగరు బాగా ఎక్కువైంది. ఓ రోజు రాఘవయ్య కూర్చొని పేపర్ చదువుతూ ఉండగా,
సుబ్బయ్య, నాకు తల బద్దలైపోతుంది, కొంచెం కాఫీ ఇవ్వు. అటగేనండి.
సుబ్బయ్య కాఫీ తెస్తూ కాలు తడబడి కాఫీ ఒలికిపోతుంది. రాఘవయ్య లేచి సుబ్బయ్య చెంప చెల్లుమనిపిస్తాడు.
నన్ను క్షమించండి అయ్యగారు, నేను కావాలని చెయ్యలేదు. నా కాలు మరలబడింది. నన్ను క్షమించండి అయ్యగారు, నన్ను క్షమించండి.
కాఫీ తెమ్మంటే తెచ్చి కింద పడేశావు, తర్వాత ఎక్కడలేని సాకులని చెప్తున్నావు.
కోపంతో రాఘవయ్య అక్కడి నుండి లేచి వెళ్ళిపోతాడు. ఒకరోజు రాఘవయ్య ఇంటికి వాళ్ల బావమరిదొస్తాడు.
అక్కా, బాగున్నావా? ఏం చేస్తున్నావు?
నేను బాగున్నాను.
ఏంటి బావా, వ్యాపారం బాగా సాగుతున్నట్టుంది, ఇల్లు బాగా కట్టావు. పర్వాలేదు, బానే సాగుతుంది.
అలా మాట్లాడుతూ భోజనం చేసి రాత్రి పడుకుంటారు. ప్రయాణం చేసి బాగా అలసిపోవడంతో తెల్లవారు ఆలస్యంగా లేస్తాడు శంకర్. లేచి బయటకొచ్చి,
తమ్ముడు లేచావా? టీ పెట్టా, తాగుతావా?
అలాగే అక్కా. ఏమే, నీ మర్యాదలన్నీ అయిపోతే నా మోకాన ఒక కాఫీ కొట్టు.
తెస్తున్నానండి.
నాకు వేగంగా ఆహారం పెట్టు. నేను అన్ని పనులు చేసుకొని పట్నం వెళ్ళాలి, కొత్త నగలు ఆర్డర్ తీసుకోవడానికి. ఎంతసేపు నీ ఆవు పనే కాదు, నా పనులు కూడా కొంచెం చూడు.
లేదండి, మన లక్ష్మికి మేత మంచినీళ్లు పెట్టేసి అప్పుడు మీకు అన్ని ఏర్పాట్లు చేసేస్తా.
రోజు నీ ఆవుకేగా చూసుకుంటున్నావు. ఈ రోజు నేను పట్నం వెళ్ళాలి, నాకు పనుందని చెప్తున్నాగా. నా పనులు చేశాక నీ పనులు చేసుకో.
ఒక్క ఐదు నిమిషాలు, మన లక్ష్మి చాలాసేపటి నుండి ఆకలిగా ఉంది.
చెప్తుంటే అర్థం కాదా?
అని కోపంతో చాలా గట్టిగా అరుస్తాడు.
ఏంటి ఆవుకి పేరు పెట్టి మరీ అంత ప్రేమగా చూస్తున్నారు?
అన్నాడు శంకర్.
మాకు లక్ష్మి అంటే చాలా ఇష్టం, అందుకే పేరు పెట్టి చాలా ప్రేమగా చూసుకుంటాం.
సరే సరే, నేను పట్నం వెళ్తాను
అని రాఘవయ్య అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
అక్క, అప్పట్లో రోజు గడవడం కూడా కష్టంగా ఉండేది కదా. ఇంత తక్కువ సమయంలో ఇంత ఎలా సంపాదించాడో బావ.
సుభద్ర నిజం చెప్పకుండా,
మీ బావ చాలా కష్టపడేవాడు, అన్ని పనులు చేసేవాడు. తనకి నేను కూడా సాయం చేసేదాన్ని. అలా ఈరోజు ఈ స్థితిలో ఉన్నాం.
గదిలోకి వెళ్లి శంకర్ ఆలోచిస్తూ ఉంటాడు. చిన్న కూరగాయల వ్యాపారం పెట్టి దాని తర్వాత ఇంత పెద్ద నగల దుకాణం పెట్టారు. అంటే రోజు గడవని పరిస్థితి నుండి నగల వ్యాపారం చేసే స్థాయికి ఎదిగారు. అది కూడా ఇంత తక్కువ సమయంలో. మరియు ఇంత అందంగా ఇల్లు ఎలా కట్టారు అని తనకేమీ అర్థం కాక తనలో తానే మాట్లాడుకుంటూ ఉంటాడు.
అసలు వీళ్ళకి ఆదాయం ఎలా వస్తుందో తెలుసుకోవాలి
అనుకుని వాళ్ళేం చేస్తున్నారో ప్రతి నిమిషం గమనిస్తున్నాడు. అయితే పాలు తీయడానికి వెళ్లి బంగారు నాణాలు తీసుకొచ్చి తన భర్తకిచ్చింది సుభద్ర. దొంగతనంగా ఇదంతా చూసిన శంకర్ చాలా ఆశ్చర్యపోయాడు.
ఎలాగైనా ఈ ఆవుని మనం తీసుకెళ్ళాలి, కానీ నేను తీసుకెళ్ళినట్టు వాళ్ళకి తెలియకూడదు
అని అనుకుని అందరికన్నా మరుసటి రోజు ముందుగా లేచి ఆవు దగ్గర పాలు తీయటం మొదలెడతాడు శంకర్. బంగారు నాణాలు తీసుకుని తన గదిలోకెళ్ళిపోతాడు. తనలా చేస్తే ఆవు దగ్గర బంగారు నాణాలు రావట్లేదని చెప్పి వాళ్ళు ఆవుని వదిలేస్తారని అతని ఉద్దేశం. తర్వాత అతను ఆ ఆవుని పెంచుకోవచ్చు. యథావిధిగా సుభద్ర వచ్చి పాలు తీయడంతో నాణాలు రాలేదు.
ఏంటి రోజు నాణాలు రావటం లేదు? ఏవండి, ఒకసారి బయటికి రండి.
ఏమైంది?
చూడండి, నాణాలు రావట్లేదు.
దీనికి నువ్వు రోజు తిండి గట్టిగా పెడుతున్నావు కదా, అందుకే అది బద్ధకంతో ఇవ్వటం లేదు. తిండి తగ్గిస్తే ఇస్తుంది.
మరుసటి రోజు కూడా అలాగే జరగడంతో రాఘవయ్య కోపంతో ఆవుని గట్టిగా కొడతాడు. మళ్లీ శంకర్ పొద్దున్నే లేచి ఆవు దగ్గరికి చేరుకుంటాడు. పాలు తీయడానికి ప్రయత్నిస్తుంటే బంగారు నాణాలకు బదులుగా పాలొస్తుంటాయి. ఒక్కసారిగా శంకర్ భయపడి,
ఏంటి, ఆవు నుండి బంగారానికి బదులుగా పాలుస్తున్నాయి? ఏం జరిగింది దీనికి?
శంకర్ భయపడి ఇంట్లోకెళ్ళిపోతాడు. సుభద్ర యథావిధిగా పాలు తీయడానికి వస్తుంది. పాలు తీస్తుంటే నాణాలు రాకుండా పాలొస్తున్నాయని చాలా ఆశ్చర్యపోతుంది. వెంటనే రాఘవయ్యని పిలుస్తుంది.
ఏవండి, ఒకసారి వచ్చి చూడండి.
ఈ రోజు కూడా ఇవ్వటం లేదా?
లేదండి, నాణాలకు బదులుగా పాలొస్తున్నాయి.
ఏం జరిగింది దీనికి?
అదే తెలియటం లేదు. అయినా మీరు నిన్న కొట్టారు కదండి, అందుకే ఇవ్వటం లేదేమో.
కొడితే ఇవ్వడం మానేస్తుందా?
మనకా సాధువు ముందుగానే చెప్పారు, లక్ష్మిని కొట్టకూడదు, తిట్టకూడదు అని. కానీ మీరు వినకుండా కొట్టారు చూసారా, ఇప్పుడేం జరిగిందో?
రాఘవయ్య ఆలోచిస్తుంటాడు. తను చేసింది తప్పని తెలుసుకుంటాడు. అతనికెంతసేపు నిద్రపోవడానికి ప్రయత్నించినా నిద్ర పట్టలేదు. ఇంట్లో అటూ ఇటూ తిరుగుతుంటాడు. ఇంతలో శంకర్ గదిలోకి చూడగా శంకర్ బంగారు నాణాలు తీసి చూస్తుంటాడు. అప్పుడు రాఘవయ్య విషయం అర్థం చేసుకుని తన భార్య దగ్గరికి వెళ్తాడు.
సుభద్ర, నిద్రలే.
ఏం జరిగిందండి?
ఏం జరిగిందంటావేంటి? నువ్వు మొన్న లక్ష్మి బంగారు నాణాలు ఇవ్వటం లేదన్నావు కదా, మీ తమ్ముడి చేతిలో అవే బంగారు నాణాలున్నాయి.
లేదండి, మీరేదో పొరపాటు పడుంటారు.
లేదు, నిజంగా నిన్ను నా కల్లారా చూశాను.
సుభద్ర వెళ్లి చూసేటప్పటికీ శంకర్ చేతిలో బంగారు నాణాలు చూసింది. తనని ప్రశ్నిస్తుంది.
మీరింత ఎలా సంపాదించారని అడిగితే నువ్వు నిజం చెప్పలేదు కదక్కా. అందుకే నేను మొత్తం పరిశీలించి తెలుసుకున్నా మీరింతలా ఎలా ఎదిగారా అని.
అయినా లక్ష్మిని కొడుతున్నప్పుడైనా నీకు కొంచెం కూడా దయ రాలేదారా?
నేను బంగారు నాణాలతో ఆశపడి అంతగా ఆలోచించలేదక్కా, నన్ను క్షమించండి. ఆశలో పడి ఆవుని కొడుతున్నారన్న విషయమే మర్చిపోయాను.
చూసారా, మీరు నిజం తెలియకుండా లక్ష్మిని కొట్టారు.
నేను అత్యాశకి పోయి తెలియకుండా నా చేతులతో లక్ష్మిని కొట్టాను.
అని పరుగెత్తుకు వెళ్లి ఆవు ముందు రెండు చేతులతో నమస్కరించి తన కాళ్లకి దండం పెట్టి క్షమించమని కోరతాడు.
సీనయ్య సాయంత్రం వేళ భుజం మీద కండువా వేసుకుని బయటకి బయలుదేరాడు. పదేళ్ల తన పెద్ద కూతురు బాను వెనుక నుండి పిలిచింది. నానోయ్, ఎక్కడికెళ్తున్నావు?
అబ్బా, బయటకి వెళ్ళేటప్పుడు ఎక్కడికి అని అడగకూడదని ఎన్నిసార్లు చెప్పానే నీకు?
నువ్వు తొందరగా ఇంటికి రాకపోతే ఎక్కడున్నావో అని వెతుక్కోవాలి కదా మేము.
అంత ప్రేముందా తల్లి నీకు నా మీద?
సరే, వచ్చేటప్పుడు బఠానీలు తీసుకురా, బడిలో నిద్రొస్తుంది నాకు
చదువంటే ఎంత శ్రద్ధమ్మా నీకు. సరస్వతీదేవి పక్కన పీట వేసి కూర్చోబెట్టాలి నిన్ను
అని గొనుక్కుంటూ బయటికెళ్ళిపోయాడు సీనయ్య. వెళ్ళి ఒక పిట్టగోడ మీద కూర్చున్నాడు. రామయ్య కాసేపటికొచ్చి సీనయ్య పక్కనే కూర్చున్నాడు.
సీనా, ఇవిగోర డబ్బులు, ముక్కు పిండి మరీ వసూలు చేశాను. పిండి మరీ వసూలు చేయాల్సిన పనేముందిరా? వాళ్ల సొమ్మేమైనా మనం తింటున్నామా? మన రూపాయి మనకివ్వడానికి వాళ్ళకేంటసలు నొప్పి?
సీనయ్య రామయ్య కలిసి వడ్డీ వ్యాపారం చేస్తుండేవాళ్లు. అవసరంలో ఉన్న వాళ్లకు డబ్బులు వడ్డీకిస్తూ అదే జీవనాధారంగా మార్చుకున్నారు ఇద్దరు.
ఏంటి వాళ్ళ చిరాగ్గా ఉన్నావు? ఇంట్లో ముగ్గురు ఆడవాళ్లుంటే తెలుస్తుందిరా నా బాధ. ముచ్చటైన ఇద్దరు మహాలక్ష్ములు ఇంట్లో తిరుగుతూ ఉంటే సంతోషించాలి గాని బాధంటావేంట్రా? మహాలక్ష్మి అంటే డబ్బు పెంచాలి, కరిగించకూడదు. నా ఇద్దరు కూతుళ్ళకి తిండికి, విలాసాలకి, చదువులకి అయ్యే ఖర్చు ఎంతో తెలుసా? పోనీ వీళ్ళు పెద్దయ్యాక ఉద్యోగాలు చేసి నాకు తెచ్చిపెట్టేదేమైనా ఉందా అంటే పెళ్లిళ్ళు చేసుకొని ఇంట్లో ఉన్నదంతా ఊడ్చుకుపోవడమే కదా. ఒక్క కొడుకునైనా ఇచ్చాడు కాదా దేవుడు? ఈ రోజుల్లో ఆడపిల్లలే నయం సీనా. కొడుకులు పుట్టినా మనల్ని చూస్తారన్న నమ్మకం లేదు. నా ఇద్దరు కొడుకులు చదువైపోయాక పట్నాలు పోయి స్థిరపడతామంటున్నారు. అక్కడికి పోయాక ఈ పల్లెటూరి తల్లిదండ్రులు గుర్తుంటారనుకున్నావా? కనీసం నెలకు ఇంత అని డబ్బులైనా పంపిస్తారు గారా. డబ్బు పంపిస్తే సరిపోతుందా? చాలు, మనమిక్కడ నచ్చింది తిని నచ్చింది చేస్తూ మిగిలింది వడ్డీలకి తిప్పుకుంటూ బ్రతికేయొచ్చు. నీ డబ్బు వ్యామోహం పోనిచ్చుకున్నావు కాదు, నీ పిసినారితనంతో పిల్లల్ని పస్తులు పెట్టమాకు, పాపం చుట్టుకుంటాది.
రామయ్య తన దారిన తను వెళ్ళిపోయాడు. సీనయ్య డబ్బు లెక్కబెట్టుకుని జేబులో పెట్టుకుని ఇంటికెళ్లాడు. బానుకి బఠానీలు, రెండో కూతురు చందనకి చిరుతిళ్లు కొంచెం కొంచెంగా తీసుకెళ్లాడు. గుమ్మం దగ్గర సీనయ్యని చూడగానే ఇద్దరూ ఎదురెళ్లారు. నాన్న, బఠానీలు తెచ్చావా? నాకేం తెచ్చావు నాన్నా?
తెచ్చాను తెచ్చాను, ఇవిగో.
సీనయ్య ఎవరివి వాళ్లకిచ్చేశాడు. అవి తీసుకుని సీనయ్య మొహం వైపు గుర్రుగా చూశారు ఇద్దరు.
ఏంటా చూపు?
ఐదు రూపాయల బఠానీలు తెచ్చావా? ఇది మూడు రూపాయల బిస్కెట్ ప్యాకెట్.
పర్లేదులే, మిగిలితే రేపు తినండి. దానికెందుకు గుర్రుమని మింగేసేలా చూస్తున్నారు?
పిసినారి నాన్న, నీ అంత పిసినారిని మేమెక్కడా చూడలేదు.
డబ్బులేం చెట్లకు కాయట్లేదు వందలు వందలు ఖర్చు పెట్టడానికి.
ఎంత ఉన్నా నీ కక్కుర్తి ముందు కొంచెమేలే. మాకు పెట్టకుండా ఏం చేస్తావి డబ్బంతా?
అసలు నేను మీకోసం సంపాదిస్తున్నానని ఎవరు చెప్పారే మీకు? పిల్ల రాక్షసుల్లారా, తెచ్చింది తీసుకొని పక్కకి పోండి. పెత్తనాలు చెయ్యాలని చూస్తే దెబ్బలు పడతాయి ఇద్దరికి.
సీనయ్య భార్య గౌరీ ఆ మాటలు విని అక్కడికొచ్చింది. అబ్బబ్బబ్బా, చిన్నపిల్లలతో మాట్లాడాల్సిన మాటలా అవి?
చిన్నపిల్లలు మాట్లాడాల్సిన మాటలావి?
పిల్లలు తినడానికి ఏమైనా తీసుకురమ్మని నోరారా అడిగితే ఐదు రూపాయల బఠానీలు, మూడు రూపాయల బిస్కెట్ ప్యాకెటా మీరు తెచ్చేది?
పోయిన వారం పోనీలే కదా అని రెండు డజన్ల యాపిల్ పండ్లు, కేజీ ద్రాక్ష పండ్లు, బుట్టెడు సీతాఫలాలు తెచ్చాను. ఒక్క రోజులో మొత్తం ఖాళీ చేసేశారిద్దరు.
తినే వయసు వాళ్లది, ఇప్పుడు పెట్టకపోతే ఇంకెప్పుడు పెడతారు?
అలాగే ఇక నా జీవితం మొత్తం ఆ ఇద్దరిని, నీతో కలిపి ముగ్గురిని పోషించడానికి అంకితం చేస్తాను. అవసరమైతే అడుక్కొనైనా పోషిస్తాను.
సీనయ్య విసవిస లోపలికి వెళ్ళిపోయాడు. ఏంటి మధ్య పిల్లల మీద మరీ చిరాకు పడుతున్నాడినా? పిల్లలీన గారి మాటలకి నొచ్చుకుంటే ఏంటి పరిస్థితి? గౌరీకి తండ్రి కూతుళ్ల గురించి ఆలోచన మొదలైంది. అసలు విషయం ఏమిటంటే, కొద్ది రోజుల క్రితం సీనయ్య తల్లి చూడడానికని వచ్చి వారం రోజులుండి వెళ్ళింది. ఒకరోజు రాత్రి సీనయ్యను పక్కన కూర్చోబెట్టుకుని ప్రేమగా మాట్లాడింది. సీనయ్య, నిన్ను చూస్తుంటే చాలా బాధగా ఉందిరా.
నాకేమైందమ్మా, బానే ఉన్నాను కదా.
పైకలా నటిస్తున్నావని నాకు తెలీదేంట్రా? మీ అన్నకిద్దరు మగపిల్లలు, మీ అక్కకి ఒక కొడుకు. ఎటొచ్చి నీకే వారసుడు లేడు.
నాకు వారసుడు లేడన్న ఆలోచన ఎప్పుడూ లేదు.
ఒరేయ్, నీ కబుర్లు ఇంకెవరికైనా చెప్పుకోరా, నాకు కాదు. అసలు ఆడపిల్లలంటేనే ఖర్చురా. వాళ్ళు పుట్టినప్పటి నుండి మనం పోయే వరకు ఏదో ఒక ఖర్చు పెడుతూనే ఉంటారు. ఇప్పుడు నీకు వారసుడు లేకపోవడం వల్ల ఆస్తిలో వాటా కూడా రాదాయే.
అదేంటమ్మా, నీకు కొడుకుగా నాకు నాన్నగారి ఆస్తిలో వాటా ఉంటుంది కదా.
ఇచ్చినా ఏం చేసుకుంటావురా? ఏముపయోగం నీకు? అదే ఒక్క మగపిల్లకాయ ఉండుంటే వాడికిచ్చుకునేవాడివి.
ఇప్పుడైనా నా కూతుళ్ళకి పెళ్లిళ్ళు పేరంటాలు చేసుకోవాలి కదమ్మా. ఆడపిల్ల అంటే ఖర్చని నువ్వే అంటున్నావు, మరి నాకు కూడా సాయం చేయాలి కదా.
అందుకే నా బంగారం ఇస్తాను, దాంతో సరిపెట్టుకో. మీ అన్న అక్కల వారసులు ముగ్గురున్నారు కదా, ఆ ముగ్గురికి నా ఆస్తి చెందుతుంది.
ఓహో, ఈ మాట చెప్పడానికా నువ్వొచ్చింది? మంచిది, మీ ఆస్తి మీ ఇష్టం.
సీనయ్య మహా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ తరువాతే తన కూతుళ్ల తిండి కోసం గొడవపడటం, ఎప్పుడు చూసినా ఏదో ఒకటి తినడానికి కావాలని అడగడంతో సీనయ్యకు వాళ్ల మీద కోపం మొదలైంది. తల్లి చెప్పిన మాటలే నిజమనిపించాయి. ఒక్క వారసుడైనా లేకపోయాడనే బాధపడుతూ ఆ బాధలో భాను చందనలని విసుక్కోవటం మొదలెట్టాడు. పాపం ఆ విషయం తెలియక భాను చందన తండ్రితో సరదాగా మాట్లాడుతున్నారు. ఒకరోజు సీనయ్య కోపం మరీ విపరీతమైంది. ఉదయం టిఫిన్ చేస్తుండగా భాను చందన సరదాగా సీనయ్యను ఆట పట్టించటం మొదలెట్టారు.
నాన్న, నాకు వెయ్యి రూపాయలు కావాలి.
వెయ్యి రూపాయలే ఎందుకు?
మా స్కూల్లో అందరినీ పిక్నిక్కి తీసుకెళ్తున్నారు, వారం రోజులు. అక్క నేను వెళ్తాం.
అవసరం లేదు. వెయ్యి రూపాయలు సంపాదిస్తే తెలుస్తుంది విలువ.
అబ్బా నాన్న, ఎప్పుడు చూసిన డబ్బుగోలేనా మీకు? ఇంత డబ్బుంది కదా, ఇంకెంత కావాలి?
ఎంతుందో మీకు తెలుసా? అన్నీ తెచ్చి పెడుతుంటే ఇలాగే ఉంటుంది. మీకు ఏ లోటు లేకుండా చూసుకుంటున్నంత మాత్రాన డబ్బుకు కొదవలేదని కాదు.
పిసినారి నాన్న, పీనాసి నాన్న, నిజంగా చాలా పిసినారి నాన్న నువ్వు.
గౌరీ వాళ్ల మాటలకు చిన్నగా నవ్వుకుంటుంది. అది చూసిన సీనయ్యకు మహాకోపం వచ్చింది. టిఫిన్ ప్లేటు విసిరేసి గౌరీ మీద అరిచేశాడు.
ఎందుకే నవ్వుతున్నావు? ఒక వారసునివ్వలేకపోయావు, సిగ్గు లేకుండా నవ్వుతున్నావా?
గౌరీ పిల్లలు ఆ మాటలకు నివ్వెరపోయారు.
చిచి, ఇంట్లో ఉండాలంటేనే కంపరంగా ఉంది. మీ ముగ్గురికి పనివాడిలా ఉన్నాను నేను. ఇద్దరికిద్దరు పిల్ల రాక్షసుల్లా నన్ను పీక్కు తింటున్నారు. దీనికంటే ఎందులో అయినా దూకడమే నయం.
పిల్లల్ని చూసి అన్నాడు సీనయ్య. తండ్రిని ఎప్పుడూ అలా చూడకపోవడంతో భాను చందన భయపడిపోయారు. సీనయ్య బయటికెళ్ళిపోయాడు. పిల్లలిద్దరూ గౌరీని పట్టుకుని ఏడవటం మొదలెట్టారు.
అమ్మా, నాన్నకి మేమంటే ఇష్టం లేదా? ఎప్పుడూ లేనిది ఇప్పుడు మా మీద ఎందుకు అంత కోపంగా ఉన్నారు?
అదేం లేదమ్మా, ఏదో పనిలో చిరాకు నీ మీద చూపించాడంతే. మళ్ళీ సాయంత్రానికి చెవులు పట్టుకుని గుంజీళ్లు తీస్తాడు చూడు.
గౌరీ సర్ది చెప్పింది. కాని ఆమె మనసేమీ బాగోలేదు. సీనయ్య మాటలకు ఆమె చాలా నొచ్చుకుంది. సీనయ్య ఆవేశంలోనే పనిమీద వెళ్లి రామయ్యను కలిశాడు. రామయ్యను పలకరించే ముందే సీనయ్య ఉన్నట్టుండి స్పృహ కోల్పోయి పడిపోయాడు. రామయ్య అతన్ని కంగారుగా ఇంటికి మోసుకొచ్చి డాక్టర్ని పిలిచాడు.
ఈయనకు మెదడుపై ఒత్తిడి పడి అది తట్టుకోలేక స్పృహ కోల్పోయాడు. మరీ అంత విపరీతమైన ఆలోచన పనికిరాదు. జాగ్రత్తగా చూసుకోండి.
చందన భాను ఒక పక్క ఏడుస్తున్నారు. గౌరీ సీనయ్య పక్కనే కూర్చొని ఏడుస్తోంది. ఆ రోజు సాయంత్రం వేళకు సీనయ్యకు మెలకు వచ్చింది. కళ్ళు తెరిచి చూస్తే భాను కాళ్లు నొక్కుతూ చందన చేతులు నొక్కుతూ ఉంది. సీనయ్య కళ్ళు తెరవటం చూసి పిల్లలిద్దరూ సంతోషించారు.
నాన్న లేచావా? ఏం కాలేదు నాన్న, జ్వరం వచ్చిందంట అంతే. రేపు కూడా విశ్రాంతి తీసుకుంటే సరిపోతుంది నాన్న.
నాన్నా, నువ్వేం ఆలోచించకు, మేము నిన్ను అస్సలు ఇబ్బంది పెట్టం. అవును నాన్న, అవి కావాలి ఇవి కావాలి అని ఇంకెప్పుడు అడగం. నువ్వు మాకు తినడానికి కూడా ఏం తీసుకురాకు.
సీనయ్య పిల్లల్ని చూసి బాధపడ్డాడు. ఉదయం అరిచిన అరుపులకు ఇద్దరూ భయపడుతున్నారని అర్థం చేసుకున్నారు.
ఏరా సీనయ్యా, ఎంత అదృష్టవంతుడివిరా నువ్వు. మొన్న నా కొంట్లో బాగోలేకపోతే నా ఇద్దరు కొడుకులు ఆడుకోవడానికే టైం అయిపోయిందంటూ వెళ్ళిపోయారు. కనీసం నాన్న ఎలా ఉన్నావనే మాట కూడా అడగలేదు. పొద్దున్నుండి నీ కూతుళ్ళు నీ పక్కన నుండి కదల్లేదు. నాకు కూడా ఇలాంటి కూతుర్లుంటే బాగుండనిపిస్తుంది ఇప్పుడు.
సీనయ్య చాలా బాధపడ్డాడు. తల్లి చెప్పిన మాటలకు ఆవేశపడి పిల్లల్ని బాధపెట్టినందుకు చాలా కృంగిపోయాడు. భాను చందనని దగ్గరికి తీసుకున్నాడు.
క్షమించండమ్మా, ఏదో చిరాకులో అలా అరిచేశాను. మీరు లేకపోతే నేనెలా ఉండగలను అసలు? కోట్లిచ్చినా మీతో సాటి కాదు నాకు. ఇంకెప్పుడూ మీ మీద కోప్పడను.
ఇప్పుడు గౌరీ హమ్మయ్య అనుకుంటూ ఊపిరి పీల్చుకుంది. సీనయ్య మునుపటిలా పిల్లలతో సరదాగా ఉండటం మొదలెట్టాడు. భాను చందన కూడా తండ్రి ఆరోగ్యం గురించి ఎంతో శ్రద్ధ తీసుకున్నారు.